హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మేగడతో నెయ్యి చేసి చూపిస్తాను. ఈ వీడియో వచ్చేసి నేను పది రోజులు పాల మీద మేగడ తీసి నేను నిలవబెట్టుకుంటాను. ఫ్రిడ్జ్లో నిలవబెట్టుకున్న మేగడను తీసి నేను ఒక మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పట్టేసి చూడండి నేను చేపి చూపిస్తున్న ఈ నెయ్యి వెన్న నేను మిక్సీ పట్టేసేసి కడిగి వాష్ చేసి నేను చూపిస్తున్నాను. దీన్ని ఒక గిన్నెలో వేసుకుని, మందపాటి గిన్నెలో వేసుకుని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేశాను. చూడండి కరుగుతూ ఉంటుంది ఆ గడ్డ అంతా. నేను పది రోజులకు ఒకసారి మేగడ పట్టేసి నేను నెయ్యి అయితే నేను ఇంట్లోనే తయారు చేసుకుంటాను. చూడండి మొత్తం కూడా కరిగిపోతుంది. నేను ఎలా రెడీ చేసుకుంటాను అనేది ఈ వీడియో ద్వారా చూపిస్తాను. చూడండి మొత్తం కూడా కరిగిపోతుంది వెన్న మొత్తం కూడా. ఆ వేడికి స్టవ్ మీద ఆన్ చేసి స్టవ్ మీద పెట్టాను కదా. దీన్ని బాగా మనం కలుపుకుంటూనే ఉండాలండి. చూడండి గడ్డంతా కూడా కరిగిపోతుంది. మందపాటి గిన్నె తీసుకోవాలండి, పెద్ద గిన్నె తీసుకోవాలి. నాకు కొంచెం ఎక్కువ ఉంది, నేను అందుకే పైకి రాకుండా రాకుండా అది కొంచెం నేను తిప్పుకుంటూనే ఉంటాను. దాన్ని కలుపుకుంటూ ఉంటే మన అది పొంగటానికి వీలు లేకుండా ఉంటుంది, పొంగదు. చూడండి ఆ వెన్నంతా కూడా బాగా కరిగిపోయింది. చూడండి అలా అది వేడయ్యే కొద్దీ పైకి వచ్చేస్తుందండి, పొంగిపోతుంది. మనం కలుపుకుంటూనే ఆ చెక్కదనేది దాంట్లో పెట్టేసి వేడి చేసుకోవాలి, అప్పుడు పైకి అనేది రాదు. లేకపోతే మొత్తం పైకి వచ్చేసి స్టవ్ అంతా కూడా అయిపోతుంది, మొత్తం పాడైపోతుంది. దగ్గరే ఉండి కాసుకోవాలి. చూడండి చక్కగా మరుగుతుంది మనకి. మరిగి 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 వెన్నంతా కూడా ఇరిగిపోయినట్లు వస్తే మనకి నెయ్యి అనేది రెడీ అవుతున్నట్లు. చూడండి చూడండి ఇరిగిపోయింది అదంతా. మనకి నెయ్యి అనేది రావటానికి రెడీ అవుతుంది. ఎక్కువ టైం కలుపుకుంటూనే ఉండాలండి, లేదంటే అది పైకి వచ్చేస్తుంది. ఊరికనే కొంచెం మంట మీడియంలో పెట్టి లేదా సిమ్లో పెట్టేసేసి మనం కాసుకోవాలి. దాంట్లో మళ్ళీ వాటర్ వాటర్ డ్రాప్స్ పడకుండా కాసుకోవాలండి, లేదంటే పైకి వచ్చేసేసి పొంగిపోతుంది మొత్తం వాటర్ డ్రాప్స్ పడితే. చూడండి, మనకి చక్కగా వెన్న అయితే రెడీ అయిపోయింది. వెన్న మొత్తం కూడా కరిగిపోయి కాగిపోయి మనకి నెయ్యి రెడీ అవుతుంది. చూడండి, అదంతా విరిగిపోయి. చూడండి, మనకి అదంతా కూడా చక్కగా విరిగిపోయి మనకి నెయ్యి అనేది రెడీ అయ్యింది. చూడండి, మంచి స్మెల్ వస్తుంది. చూడండి, చక్కగా రెడీ అయిపోయింది. నేను స్టవ్ మీద నుంచి దించేసి చల్లారి పెట్టుకున్నానండి. చల్లారి పెట్టుకుంటే అది ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టీల్ గిన్నెలో, ప్లాస్టిక్ డబ్బాలో అయితే నిలవ ఉండదండి, పాడైపోతుంది. నేను స్టీల్ గిన్నె తీసుకున్నాను, అదిగో ఫిల్టర్ తీసుకున్నాను. అదంతా కూడా నేను దీంట్లోకి ఫిల్టర్ చేసేస్తాను. కింద వేస్ట్ ఉంటుందండి, చాలా వేస్ట్ ఉంటుంది, అది మొత్తం విరిగిపోతుంది కదా, విరిగిపోయిందంతా వేస్ట్ వేస్ట్ తీసేసేయచ్చు. చూడండి, నేను ఈ నెయ్యి అంతా కూడా ఫిల్టర్ చేసేసుకుంటున్నాను. చాలా సింపుల్గా ఈజీగా ఉంటుందండి. ఇంట్లోనే చక్కగా పాల మీద కానీ మేగడ పెరుగు మీద కానీ మేగడే తీసుకుని పది రోజులకు ఒకసారి నేను ఇంట్లోనే నెయ్యి అనేది రెడీ చేసుకుంటాను. చూడండి, చాలా బాగుందండి, మంచి స్మెల్ వస్తుంది. స్టీల్ గిన్నెలో అయితే బయటే పెట్టుకోవచ్చండి, ఒక రెండు మూడు నెలల వరకు బయటే ఉంటుంది, నిలవ ఉంటుంది. మనం ఎలాంటి కల్తీలు కలపం కాబట్టి. చూడండి, చక్కగా కనిపిస్తుంది. అంతేనండి ఈ వీడియో.